మహాభారతం చదవండి, అందులో ధర్మవ్యాధుని కథ ఉంది. కౌశికుడు అనే మహర్షి తపస్సు చేశాడు. తపస్సు ముగింపులో ఉన్నప్పుడు ఇక లేచి వెళదామనుకున్నప్పుడు పైనుండి చెట్టు కొమ్మ మీద నుండి ఒక కొంగ రెట్ట వేసింది అయ్యగారి నెత్తి మీద. లేచి తీక్షణంగా కోపంగా దాన్ని చూశాడు. కొంగ మలమల మాడి మసిబొగ్గయి పడిపోయింది. ఓహో, నాకు చాలా గొప్ప తపశ్శక్తి వచ్చేసిందని మురిసిపోయాడు. ఊళ్ళోకి వెళ్ళాడు. భవతీ భిక్షాందేహి అని నిలబడ్డాడు. లోపల ఇల్లాలు ఉంది, అలికిడవుతోంది. ఆమె రాదు, మారు పలకదు. ఏమి నా వంటి మహా తపశ్శక్తి సంపన్నుడు భిక్ష అడిగితే రాదా ఈవిడ? ఆమె లోపల భర్తకు సేవ చేస్తుంది, తొడ మీద భర్త తల పెట్టుకుని జోగొట్టి అమ్మలాగా నిద్రపుచ్చుతూ ఉంది. భర్త నిద్రపోయాక మెల్లిగా తల ప్రక్కన పెట్టి అప్పుడు లేచి వచ్చి, స్వామి క్షమించండి, పతి సేవలో ఉన్నాను, క్షమించండి అని. ఏమిటి పతి సేవ? దైవాంశ సంభూతుడను, తపశ్శక్తి సంపన్నుడను, నాకన్నా ముఖ్యమా నీకు పతి సేవ? ఇదే శపించుతున్నాను అని అన్నాడు. ఆమె నవ్వి అన్నది, స్వామి నువ్వు కోపంగా చూస్తే మాడిపోవటానికి నేను కొంగను కాదు స్వామి అన్నది. కంగుతిన్నాడు కౌశిక మహర్షి. ఇది వేదవ్యాసుల వారు చెప్పిన కథ మహాభారతంలో. కంగుతిన్నాడు కౌశిక మహర్షి. అదేంటి నీకు ఇంత దివ్య దృష్టి ఎలా వచ్చిందమ్మా? మామూలు ఇల్లాలివి నీవు, యోగి పుంగవురాలివి కాదు, ఏదో తపస్సు చేసుకునేటటువంటి మునిపత్నివి కాదు, మామూలు సంసారం చేసుకునే అమ్మాయివి, నీకు ఇంత జ్ఞానం ఎలా వచ్చింది అంటే, నాదేమున్నది స్వామి, ధర్మవ్యాధుడనే మరో మహానుభావుడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళండి, అతడు మీకు జ్ఞానోదయం కలిగిస్తాడు అన్నది. ఎవరి మహానుభావుడని వెతుక్కుని పోయాడు కదా, వాడు కటికవాడు, మేక మాంసం అమ్ముకుంటున్నాడు. ఈయన బ్రాహ్మడు కౌశికుడు. ఆ కంపు ఎప్పుడు ఆయన జీవితంలో చూసుంటాడు. ఈగలు ముసరటం, రక్తము, పేడ, అన్నీ దరిద్రంగా ఉంది. కానీ ఈయనకు పెద్ద ప్రశ్న ఉండిపోయింది.
నేను మహామునిని, నాకన్నా ఆ మామూలు గృహిణి, మామూలు ఇల్లాలకి ఎక్కువ జ్ఞానం ఉంది. ఆమె కన్నా మహానుభావుడు ఇతడంటే వీడో కటికవాడు, అమాయక ప్రాణుల్ని చంపి వాడు జీవనం చేసుకుంటున్నాడు. ఏంటని ఆశ్చర్యపోయాడు. దీని అంతేంటో చూడాలనుకున్నాడు. ధర్మవ్యాధుడు అన్నాడు, మహర్షి ప్రణామాలు, నిన్ను ఫలానా గ్రామంలో ఇల్లాలు నా దగ్గర పంపించిందా అన్నాడు. అదేంటి నీకింత దివ్య దృష్టి ఎలా వచ్చింది? నేను ఇంకా చెప్పనే లేదు, నాకన్నా ముందు వార్త ఎవరు మోసుకొచ్చారు, నీకు చాలా దివ్య జ్ఞానం ఉంది. స్వామి కొంచెం వేచి ఉండండి, నేను నా కులధర్మము వృత్తి ధర్మం చెయ్యాలి, మధ్యలో రాలేను, వెయిట్ చేయండి అన్నాడు. అలాగే వేచి ఉన్నాడు. చాలా గంటలు నిలబడ్డాక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి రండి మహానుభావాన్ని తీసుకెళ్ళాడు. అప్పుడు జరిగిన సంవాదం కౌశికునికి ధర్మవ్యాధునికి కలిగిన సంభాషణ. కౌశికుడు అడిగాడు, ఏమయ్యా జీవహింస చేస్తూ ఉన్నావు, అమాయక ప్రాణుల్ని పొట్టను పెట్టుకుంటున్నావు, నీకెక్కడిది జ్ఞానము అన్నాడు. అప్పుడు ధర్మవ్యాధుడు అన్నాడు, మహానుభావ, ఈ జగత్తున హింస చెయ్యని వాడు ఒక్కడునూ లేడు. వైద్య వృత్తిలో ఒక రోగికి ఔషధం ఇచ్చినప్పుడు అతనిలోని రోగకారకమైన క్రిములను చంపుట లేదా? ఇది మహాభారతంలో వేదవ్యాసుని వాదన. ఎవరండి జీవహింస చేయొద్దు, బలి కర్మకాండ ఇవ్వద్దు అన్నవాడెవడో నా దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టండి. శాస్త్రం తెలియనివాడు, సబ్జెక్టు తెలియనివాడు, గ్రంథాలు చదవనోడు, మత మౌఢ్యము కలిగి మతోన్మాదము కలిగిన వాడు సత్యానికి విరోధంగా మాట్లాడితే నేను ఊరుకునేది లేదు. నేను చెబుతున్నాను, నా దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టండి, బలి కర్మకాండ తప్పన్నవాడు ఎవడో. మహాభారతం చదవండి, వేదవ్యాసుల వారు చెప్పిన సంగతి ఇది. ఈ జగత్తున హింస చెయ్యని వాడెవ్వడును లేడు, ధర్మవ్యాధుడు చెబుతాడు కౌశికునికి. మనము వీధిలో నడుచుచున్నప్పుడు నిరంతరం మన కాళ్ళ కింద పడి నలిగి లక్షలాది సూక్ష్మ క్రిములు చచ్చిపోవుట లేదా అన్నాడు. వాస్తవానికి పగతోనూ ద్వేషముతోనూ చంపుట మాత్రమే హింస. ఆహారము కొరకు ప్రతి ప్రాణి ఇంకో ప్రాణిని తిని బ్రతకమని బ్రహ్మదేవుడు నియమించాడు. అది హింస కాదు. అడవి జంతువులు ఒకదాన్నొకటి తిని బ్రతుకుతాయి, సముద్రంలో చేపలు ఒకదాన్నొకటి మింగి బ్రతుకుతాయి. ఆఖరికి వృక్షములను తింటున్నాము, వృక్షము కూడా ప్రాణియే కదా అన్నాడు ధర్మవ్యాధుడు. ఇది ఓఫీర్ మాట కాదు, వేదవ్యాసుని మాట.
చెట్లు కూడా ప్రాణులే, మరి ఎందుకు తింటున్నావు? మట్టి తినాలి. ఎవడు చెప్పాడు జీవహింస చేయొద్దని అన్నాడు ధర్మవ్యాధుడు. చతుర్వేద సంహితకు ఆంధ్రానువాదం చేస్తూ డాక్టర్ దాశరథి రంగాచార్యుల వారు ఉపోద్ఘాతంలో రాశారు, వేదములలో జంతు బలి ఉన్నది, గోవధ నిషేధం అనేది రాజకీయమే కానీ అది యథార్థమైన వేదాంత చింతన కాదు. ఆర్యులు గోమాంసము తిన్నారు, అశ్వమాంసము తిన్నారు. ఆర్యులు గోమాంసము, గుర్రము మాంసము తిన్నారు. మేకలను, గోవులను, ఎద్దులను, గుర్రములను బలిచ్చినారు. వేదములలో జంతు బలి ఉన్నది. రక్త ప్రోక్షణం అవశ్యం. రక్తము లేకుండా పాప క్షమాపణ కలగదు. పుణ్యకార్యాలు చేయడం కాదు, నీ పాపము కడగగలిగిన పరిశుద్ధ రక్తం కొరకు వెదకండి. ఏదో కొన్ని భౌతికంగా కొన్ని ఊర్లకు వెళ్ళి రావడం కాదు, మన పాపాన్ని పరిహరించగలిగిన రక్తము కొరకు వెదకండి. రక్త ప్రోక్షణం అవశ్యం. ఆర్యులు బలికర్మకాండ చేశారు. 7 రకాల యజ్ఞాలు. అశ్వమేధము గుర్రమును చంపుట, గోమేధము గోవును చంపుట, అజామేధము మేకను చంపుట, నరమేధము పురుషమేధము, రాజసూయము వాజపేయము, ఇవి 7 యాగములు. అన్ని రక్తప్రోక్షణం. ఒకడు అంటాడు వేదాల్లో జంతుబలి లేదు ఏమి లేదండి. అజ అంటే అర్థము 2 అర్థాలు ఉన్నాయి. ఎంత యథార్థతాహీనులో, ఎంత డిజానెస్ట్ పీపుల్ చూడండి. అజ అంటే 2 అర్థాలు, మేకని ఒక అర్థం, గోధుమ పిండిని ఒక అర్థం అంట. కనుక అజామేధం అంటే గోధుమ పిండితో రొట్టె చేసి నైవేద్యం నెయ్యితో దాన్ని కాల్చి నైవేద్యం చేశారు అంతే, అందులో మేకను చంపడం లేదు అన్నాడు. సరే మంచిదే, మరి గోమేధాన్ని ఏం చేస్తావు? అజ అంటే గోధుమలు, గోమేధం అంటే జొన్నలును, అశ్వమేధం అంటే రాగులు అని చెప్తాడేమో. ఆ పప్పులు కూడా ఉడకవు. అశ్వమ నీవు ఉత్తమ గతులు పొందుము, మా పాప పరిహారము కొరకు నీవు బలి అయినావు, నీవు ఉత్తమ గతులు పొందుము. అశ్వము యొక్క మాంసము ఉడుకుచుండగా ఆ అశ్వమాంసము యొక్క వాసన మా ముక్కులకు తగులుచుండగా ఆహా ఎంత ఆహ్లాదకరంగా ఉన్నది అంటాడు ఒక మహర్షి వేదములో.
గోవును చంపుడి, గోవును చంపుచుండగా ఒకడు దాని ప్రేగులను బయట పారవేయుచుండగా, ఒకడు దాని పొట్టలోని పేడను కల్మషములను బయట పారవేయుచుండగా, ఒకడు దాని ఆంత్రములను తీసివేయుచుండగా, ఒకడు దాని చర్మమును ఒలుచుచుండగా, ఒకడు దానిని దహన బలిగా అర్పించుచుండగా మా పాపములు పరిహారమగుచున్నవి అని ఇంత డీటెయిల్డ్గా ఉంది. అజామేధం అంటే గోధుమ పిండి అన్నాడు. మరి ఆవులోని పేడకు ఏమర్థం చెబుతాడు? ఆవులోని ప్రేగులకు ఆంత్రములకు ఏం అర్థం చెబుతాడు? నా ముందు వచ్చి కూర్చోవాలి. సబ్జెక్ట్ తెలియనోడితో ఏదో మాట్లాడి అమాయకుడిని గలిబిలి చేయడం కాదు. నేనున్న మొత్తం లోకాన్ని గలిబిలి చేస్తాను. నా దగ్గర రమ్మనండి. లోకంలో ఉన్న గ్రంథాలు మొత్తం చదివి కూర్చున్నాను నేను. ఆ పప్పులు ఉడకవు బాబు. వేదములలో జంతువధ ఉన్నది అని దాశరథి రంగాచార్య గారు చెప్పారు. ఆయనే కాదు, బాలభక్తుడు ప్రహ్లాదుడు కూడా చెప్పాడు. హిరణ్యకశిపుడికి చెప్పాడు, నాన్న జీవులను హింసించే క్రతువులను మనము చేయనక్కరలేదు, దైవనామము స్మరిస్తే చాలు అని ప్రహ్లాదుడు అన్నాడు. అప్పుడు కదా అన్నాడు, ఏమిరా దైవనామం దైవనామం అంటావు, ఎక్కడున్నాడు నీ హరి చూపించు అంటే ఎక్కడ వెతికితే అక్కడే ఉంటాడు తండ్రి అన్నాడు బాలభక్తుడు ప్రహ్లాదుడు. ఈ స్తంభంలో చూపిస్తావా అంటే నువ్వు వెతికితే అక్కడ ఉన్నాడు అన్నాడు. అప్పుడు కదా నరసింహావతారం. అంతకు ముందున్నటువంటి నేపథ్యం చెబుతున్నా. జీవులను హింసించే క్రతువులను చెయ్య పని లేదు, దైవనామం స్మరిస్తే చాలన్నాడు. అంటే జీవులను హింసించే క్రతువులు ఆ రోజుల్లో జరుగుతున్నాయి అనేది సత్యం. అశ్వమేధము, గోమేధము, అజామేధము, జంతువధ జరుగుతోంది. ఎందుకు? ఋగ్వేదంలో దశమ మండలంలో ఇలాగు రాయబడి ఉంది. ఇంద్రుడు వృత్రాసురుడు అనే ఒక వ్యక్తిని చంపాడు. వృత్రాసురుడు చంపిన తర్వాత ఈ హత్యాపాతకము నాకు అంటుకున్నది కదా ఎలాగానే బాధపడ్డాడట. హైందవ క్రైస్తవం అనే పుస్తకం నేను రాశా. ఇందులో మొత్తం వేదములలో ఎక్కడెక్కడ యేసును గూర్చి రాయబడిందో దీంట్లో చూపించాను. ఈ పుస్తకం చదవండి ధైర్యవంతులైతే. చదివి నాకు చెప్పండి, అయ్యగారు మీరు చెప్పినటువంటి వచనాలన్నీ తప్పు, అసలు అక్కడ రాసే లేదు ఆ మాట అని అప్పుడు చెప్పండి, వింటాను. ఈ పుస్తకం చదివిన వాడు ఎవరైనా దేశభక్తుడైతే, వేదాభిమాని అయితే నోరు మూసుకొని పొడి బట్టలు తెచ్చుకొని యేసునామంలో బాప్తిస్మం పొందాలి. లేకపోతే అసలు వేదాలే చెత్త, నేను నమ్మను పో అనాలి. అదైనా ఇదైనా అనాలి. అంత కార్నర్ చేస్తుంది ఈ పుస్తకం. పబ్లిష్ చేసి 5-6 సంవత్సరం నడుస్తుంది, ఒక్కడి కిక్కురుమంటం లేదు.
సత్యము జయిస్తుంది. సత్యాన్ని నీవు చంపేసి సమాధి చేసిన అది మూడవ దినం మళ్ళీ లేస్తుందని యేసు నిరూపించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఇంద్రుడు అన్నాడట, వృత్రాసురుణ్ణి నేను చంపాను, హత్యాదోషము నాకంటింది ఎలాగని. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడంటే ఒక వృషభమును బలిగా ఇచ్చాను. వృషభం అంటే ఎద్దు. ఆ వృషభమును బలి ఇచ్చినాను గనుక ఈ వృషభమును ఇచ్చిన ఈ యజ్ఞ ఫలితంగా ఈ హత్యాదోషము నుండి నేను విముక్తుడనగుదునని ఇంద్రుడు భావించినాడు. అంటే మూల భావన, బేసిక్ సెంట్రల్ కాన్సెప్ట్ ఏమిటంటే తప్పు జరిగినప్పుడు రక్తము చిందించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అని వేద ఋషులు నమ్మారు. ప్రాచీన కాలపు మతములన్నీ నమ్మినవి. కానీ బలికర్మకాండ చేస్తూ ఉన్న కొద్దీ చేస్తూ ఉన్న కొద్దీ పాపాలు ఎక్కువైనయే కానీ తక్కువ కాలేదు. ఎందుకనగా హెబ్రీ పత్రిక 10వ అధ్యాయములో 4వ వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము కావాలి కానీ ఎడ్ల యొక్క రక్తంలో ఆ శక్తి లేదు, మేకల రక్తంలో ఆ శక్తి లేదు. అందుచేత ఏం చేశాడంటే దేవుడే దిగి వచ్చి తన రక్తమును చిందించున్నాడు. అది మేము చెప్పే సువార్త. దేవుడు యజ్ఞమవుతాడని వేదములు చెప్పినవి. దేవుడు యజ్ఞమవుతాడని వేదములు చెప్పిన ప్రవచనానికి నెరవేర్పుగా ఆ దేవుడు నరావతారమెత్తి 2000 ఏండ్ల కిందట ఈ భూలోకమునకు నడిబొడ్డు లాంటి కేంద్ర దేశమైన ఇశ్రాయేలు దేశంలో వేదములో చెప్పబడిన ఆ దేవుడే నరావతారమెత్తి సర్వమానవ పాప పరిహారము కొరకు యజ్ఞముగా రక్తమును కార్చాడు, చనిపోయినాడు, మూడవ దినము తిరిగి లేచాడు. గనక ఆయన మన పాపములను పరిహరించును. మన పుణ్యక్షేత్ర సందర్శన ద్వారా పాపములు పోవు. పరమాత్ముడు నరావతారమెత్తి ఇశ్రాయేలు దేశంలో శిలువ మీద కార్చిన రక్తము ద్వారా మన పాపాలు పరిహారం అవుతాయి. మనము చేసే పుణ్య కార్యాల వల్ల పాపాలు పరిహారము కావు. పరమాత్ముడు నరావతారమెత్తి కల్వరి కొండ మీద 2000 ఏండ్ల కిందట కార్చిన ఆ పరిశుద్ధ రక్తము ద్వారా మన పాపాలు పరిహారం అవుతాయి. అది మేము చెప్పే సువార్త. మేము చెప్పడం కాదు, ఇది వేదవ్యాసుడు చెప్పిన సువార్త, గౌతముడు మహర్షి చెప్పిన సువార్త, దీర్ఘతముడు చెప్పిన సువార్త, యాజ్ఞవల్క్యుడు చెప్పిన సువార్త, ధర్మవ్యాధుడు చెప్పిన సువార్త.
చతుర్వేదములు చెప్పిన సువార్త మేము వదిలే ప్రసక్తి లేదు. క్రైస్తవులు బలహీనంగా దొరికినప్పుడేమో కొడతారు, రండరా మాట్లాడదామంటేనేమో దాక్కుంటారు. మేము వదిలే ప్రసక్తి లేదు. జాతి జాతి మొత్తం కలిపిలు చేస్తాము. హిందీలో, కన్నడలో, మలయాళం, గుజరాత్, ఒరియా అన్ని భాషలలో ఈ హైందవ క్రైస్తవం అనే పుస్తకాన్ని తర్జుమా చేసి భారతదేశంలో ఇంటింటికి అందిస్తాం. ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారి, క్యాబినెట్ మంత్రులకు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, గవర్నర్లకు, కలెక్టర్లకు ఇది అందిస్తాం. వేదములలో ఉన్నటువంటి నరావతారమైనటువంటి ఆ పరమాత్ముని అవతారము యజ్ఞపురుషుడైన యేసుని మేము ప్రకటిస్తుంటే మమ్మల్ని ఎందుకు అమెరికా మతమని తృణీకరిస్తున్నారు? యేసుని అంగీకరిస్తే రాయితీలు ఇవ్వమని ఎందుకు బెదిరిస్తున్నారు? యేసు మతాన్ని ప్రకటిస్తుంటే ఎందుకు మమ్మల్ని కొడుతున్నారు? జాతిని నిలదీసి నేను ప్రశ్నిస్తాను ప్రియులారా, వదిలే ప్రసక్తి లేదు. ఏదో ఒక సమాధానం చెప్పాలి, గమ్మగా ఉండడం కాదు. సమాధానం చెప్పాలి. వేదములే మేము నమ్మమండి చెత్త అనైనా అనాలి, లేదు వేదములు బ్రహ్మము కోద్దిష్టములను గౌరవించినట్లయితే వేదములో చెప్పిన ప్రకారం భూమధ్యపురములో అవతరించి మరణించి లేచిన ఈ మహాదేవుడు యేసును స్వరక్షకునుగా అంగీకరించి తీరాలి. అటో ఇటో ఏదో నిర్ణయం చేసేదాకా Ophir Ministries అనే ఈ సత్యాన్వేషకుల దండు ఊరుకోదు, ఊరుకోదు, విశ్రమించదంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును. ఎలాగూ రక్షించునంటే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి విడిపించిన వానికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. వేదములలో స్పష్టముగా రాయబడి ఉన్నది దేవుడు నరావతారం ఎత్తుతాడని. వేదములు చెప్పింది యేసును గూర్చే. అన్నం వై ప్రజాపతి అన్నారు వేదంలో. యేసు వచ్చి నేనే జీవాహారమునన్నాడు. సత్యం హి ప్రజాపతి అన్నారు, నేనే సత్యమునన్నాడు యేసయ్య. ప్రాణాహి ప్రజాపతి అన్నారు, నేనే జీవమునన్నాడు. అపరిమితో హి ప్రజాపతి, నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ప్రజాపతి రగ్ని అని ఉంది వేదములు. అనగా మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడని బైబిల్లో రాయబడి ఉంది. దేవుడు సూర్యుడయ్యున్నాడు. పితరహ ప్రజాపతి, ఆయన అందరికీ తండ్రి అయ్యున్నాడు. ఇదిగో నేను నా పిల్లలు అన్నాడు యేసునాథుడు.
ప్రజాపతిర్ మహాన్ దేవా, యేసుక్రీస్తు మహాదేవుడని బైబిల్లో రాయబడింది. ప్రజాపతిర్ బంధు అని ఉంది. అంటే మనం చెప్పుకునే చుట్టరికాలని ఆయనేనట. అన్నయ్య ఆయనే, స్నేహితుడు ఆయనే, తండ్రి ఆయన, అన్ని చుట్టరికాలు కలిసిన వాడు. ఆఖరికన్నాడు ప్రజాపతి రగ్ని యజ్ఞ ప్రజాపతి. అన్నము నేనన్నాడు, సత్యము నేనన్నాడు, జీవము నేనన్నాడు, అగ్నిని నేనన్నాడు, ఆఖరికి యజ్ఞము నేనన్నాడు. నేను అనేకులకు ప్రతిగా నా ప్రాణమునిచ్చుటకు వచ్చి తినన్నాడు. ఇంత స్పష్టంగా కనపడుతూ ఉంటే మరి యేసుగాక మరి ఎవరిని వేదం చెబుతుంది? ఎవరిని పడితే వాళ్ళని పట్టుకొచ్చి వేదవేద్యుడు అంటున్నారు ఈ రోజుల్లో. ఏంటి వేదవేద్యుడు? అసలు వేదం తెలుసా నీకు? ప్రిలారా, భరత జాతి మేల్కొనవలసిన అవసరం ఉన్నది. ఈ స్వరాన్ని, ఈ సందేశాన్ని జాతి యావత్తుకు వినిపించడానికి మనం కంకణబద్ధులమవుదాం. కంకణం కట్టుకుందాం, నడుం కట్టుకుందాం, పూనుకుందాం. వేదములలో ఉన్నటువంటి ఈ మహాదేవుడు నజరేయుడైన యేసు, ఈయన ఒక కులానికి దేవుడు కాదు, ఒక దేశానికి దేవుడు కాదు. సూర్యుడు అన్ని దేశములకు ఎలాగ వెలుగునిచ్చుచున్నాడు, అలాగే అన్ని దేశములకు రక్షణనిచ్చేవాడు నజరేయుడని యేసు. అందుకే పిలిచాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను. భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే దేవుడను, మరి ఏ దేవుడును లేడు. ఇంకెవరు మరి? ప్రభు యేసుని చరితము వినరండి, ప్రభు యేసుని చరితము వినరండి, ప్రభు యేసుని చరితము వినరండి. పరమాత్ముడు తానే నరరూపున ధర, పరమాత్ముడు తానే నరరూపున ధర, పరమాత్ముడు తానే నరరూపున ధర. సిలువను వ్రేలెను రక్షకుడేసుడే, సిలువను వ్రేలెను రక్షకుడేసుడే, యేసు నిర్దోషుడుగా, యేసు నిర్దోషుడుగా, యేసు నిర్దోషుడుగా. ప్రభు యేసుని చరితము వినరండి, ప్రభు యేసుని చరితము వినరండి.
వరవేదములోని పరమ ప్రజాపతి, వరవేదములోని పరమ ప్రజాపతి, వరవేదములోని పరమ ప్రజాపతి, ధర వేరెవ్వరు ధన్యుడు యేసుడే, ధర వేరెవ్వరు ధన్యుడు యేసుడే, యేసుడే ఈశుడుగా, యేసుడే ఈశుడుగా, యేసుడే ఈశుడుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ప్రభు యేసుని చరితము వినరండి. యేసుని శ్రీ పారేసుని దలచిన, యేసుని శ్రీ పారేసుని దలచిన దోషము తొలగునుగా, దోషము తొలగునుగా, దోషము తొలగునుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ప్రభు యేసుని చరితము వినరండి. ఇంత కథ చెప్పాను కదా. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు, పాపముల నుండి ఆయనే రక్షించును. అనకముందు ఒక మాట అన్నాడు, అదే అసలు ప్రసంగం కావాలి. తన ప్రజలను అన్నాడు. యేసు నిన్ను పాపముల నుండి మొదట రక్షిస్తాడు, తర్వాత నరకాగ్ని నుండి కూడా రక్షిస్తాడు. కానీ ముందు నీవు ఆయన ప్రజలలో ఉండాలి. ఆయన ప్రజలు అనగా యేసు పరిపాలన కింద జీవించువారు. యేసు ప్రజలు అనగా యేసును మా రాజు అని ప్రకటించిన వారు. యేసు నీ రాజు కావాలి. నీ హృదయంలో యేసును ప్రతిష్ఠించుకో. యేసేమి వచ్చే ఎన్నికల్లో నిలబడట్లా నువ్వు ఓట్లు వేయడానికి. నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదన్నాడు. నీ హృదయములో ఆయన రాజు కావాలి. నీ శరీరమును, నీ కుటుంబమును, నీ జీవితమును యేసు అధికారము కిందికి తెచ్చుకో, అది నీకు క్షేమం.
యేసు అధికారము కింద నీవు ఉంటే పాపము నీ దగ్గరికి రావటానికి భయపడుతుంది. యేసు అధికారము కింద నీవు ఉంటే చీకటి నీ దగ్గర రావడానికి భయపడుతుంది. నీ బ్రతుక్కి నువ్వు రాజువు కావద్దు, నీ బ్రతుకి యేసు రాజు కావాలి. అప్పుడు నిన్ను ఆయన పాపము నుంచి రక్షిస్తాడు, తర్వాత నరకము నుండి రక్షిస్తాడు. గనుక ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. ప్రభుని యేసుక్రీస్తుని మీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. ఇంక ఎవరికి భయపడొద్దు. ఒక్క మాట అడుగుతున్నాను, మా వాళ్ళు ఒప్పుకోరండి అంటున్నారు కొంతమంది. మీ వాళ్ళు ఒప్పుకోకపోతే భోజనం మానేస్తావా? మీ వాళ్ళు ఒప్పుకోకపోతే గాలి పీల్చడం మానేస్తావా? మీ వాళ్ళు ఒప్పుకోకపోతే స్నానం మానేస్తావా? మీ వాళ్ళు ఒప్పుకోకపోతే పెళ్ళి మానేస్తావా? ఏది మానేస్తావు నువ్వు? సిగరెట్ తాగేవాడు ఊరందరూ వద్దంటున్నా సరే తాగుతాడు. సారా కళ్ళు తాగేవాడు ఎవరొద్దన్నా సరే తాగుతాడు. పాడు పనులు చేసేవాళ్ళు ఎవరొద్దన్నా సరే మానరు. సత్యదేవుని నమ్ముకుంటున్న నీవు ఎవరికో భయపడి ఎందుకు మానేస్తావు నువ్వు? భయపడొద్దు, భయపడొద్దు, ధైర్యంగా ముందుకు రండి. యేసునందు విశ్వాసం ఉంచండి, నమ్మి బాప్తిస్మం పొందండి. నేను యేసయ్య బిడ్డనని ధైర్యంగా చాటించండి. బ్రతుకుంటే మీకు శాంతి సమాధానం ఉంటుంది. ఈ లోకాన్ని విడిచిపెడితే నిత్య మోక్షం మీ సొంతమవుతుంది. దేవుడు మీకు అటువంటి ధైర్యముతో కూడిన జ్ఞానం దయచేయునుగాక. ప్రార్థన చేసుకున్నారండి, తలలు వంచండి. ప్రభువా, నీవు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. నీ ప్రజలను రక్షిస్తానన్నావు, నీ ప్రజల్లో నేనుండగోరుచున్నాను. యేసురాజు ప్రజలలో, యేసు పరిపాలనలో నేనుండగోరుచున్నాను. నన్ను పాపము నుండి రక్షించు యేసు దేవా. నరకము నుండి కూడా నీవే రక్షిస్తావు. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఇంతవరకు యేసును తమ స్వరక్షకునిగా అంగీకరించకుండా ఎవరైనా ఇంకా తాత్సారము ఆలస్యం చేస్తూ ఉంటే వాళ్లకు ఈ రాత్రి ఒక బంగారు అవకాశము, మళ్ళీ మీకు ఒక అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, ఈ రాత్రి మీ హృదయాన్ని తెరవండి. కులానికి భయపడొద్దు, మతాలకు భయపడొద్దు, అధికారులకు భయపడొద్దు, బంధువులకు స్నేహితులకు భయపడొద్దు. నీవు నమ్మేది సత్యమైనప్పుడు ప్రపంచం ఎదురొచ్చినా భయపడొద్దు. ధైర్యవంతులకే స్వర్గం దొరుకుతుంది. పిరికి వాళ్లకు స్వర్గం దొరకదు, మోక్షం దొరకదు, సత్యలోకం దొరకదు. ఇన్ని సాక్ష్యాధారములు ఉన్నప్పుడు యేసును నమ్మడానికి నేనెందుకు భయపడాలి? ఆయనే నన్ను రక్షిస్తాడు, నా శత్రువుల బారి నుంచి కూడా రక్షిస్తాడని నమ్ము. ఈ దినాన రెండు చేతులు ఆకాశం తట్టు పైకెత్తి, యేసయ్యా, నీవు నిజమైన గొప్ప దేవునిగా పాపముల నుండి, శత్రువుల బారి నుండి, నిత్య నరకాగ్నిగుండము బారి నుండి నన్ను తప్పించేవాడవుగా దర్శనమిచ్చావు, నీకు వందనాలు.
వరవేదములోని పరమ ప్రజాపతి ఇంకెవరు అని అడిగినటువంటి సవాలు కొరకు నీకు వందనాలు. ఇదిగో నిన్ను నా హృదయంలో ప్రభుగా ప్రతిష్ఠించుకుంటున్నానయ్యా అని ఒక ఒప్పందం చేసి వెళ్దాం, నిబంధన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. మీ చిత్తానుసారమైన రీతిలో మాట్లాడి సమాజంలోని అన్ని వర్గముల ప్రజలతో మీరు ప్రభువా మాట్లాడి మీ సత్యమును తెలియపరిచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. విశ్వాసులతో మాట్లాడారు, నామకార్థులతో మాట్లాడారు, సత్యం ఎరిగి కూడా భయపడుచున్న వారితో మాట్లాడారు, సత్యం కొరకు వెదుగుచున్న వారితో మాట్లాడారు, సత్యాన్ని అనవసరంగా అన్యాయంగా ద్వేషిస్తున్న వాళ్ళతో కూడా కృపతో మీరు మాట్లాడారు. నీకు వందనాలు స్వామి. మమ్మల్ని మీరు ఆశీర్వదింప మొదలుపెట్టి ఉన్నారు కనుక నీకు వందనాలు. మా ప్రార్థన ఫలితాలను మేము ఇప్పుడే విశ్వాసంతో స్వతంత్రించుకొని మిమ్మల్ని స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామంలో వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.